నెల్లూరు జిల్లా కావలి ప్రజల దాహార్తిని తీర్చేందుకు ప్రవేశపెట్టిన అమృత పథకం పనుల్లో భారీ అవినీతి జరిగిందని MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన విధ్వంసంపై MLA పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. గత తెలుగుదేశం హయాంలో 57.92 కోట్ల రూపాయలతో అమృత పథకం ప్రారంభిస్తే వైసీపీ హయాంలో పూర్తి చేయకుండా నిధులు దారి మళ్లించారని ఆరోపించారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి ఆయన వివరించారు. కావలి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని MLA స్పష్టం చేశారు.
ప్రజాప్రతినిధి అంటే నిద్రపోయే టైంలో కూడా ఏమి జరిగినా మాకంటూ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మాకు ఇబ్బంది వస్తే అండగా ఉంటాడని ధైర్యాన్ని ఇవ్వటం, అది లేదా అమృత పథకానికి సంబంధించినటువంటి వాళ్ళ ఉద్దేశంతో 59 కోట్ల రూపాయలు 2017 సంవత్సరంలో టెండర్లు పిలిచి KLSR అనే కంపెనీకి ఆ వర్క్ ఇవ్వడం జరిగింది. కావలి ప్రజలకు దాహార్తిని తీర్చే అమృత పథకాన్ని కూల్చింది ఏప్రిల్ 11వ తేదీ 2020 అర్ధరాత్రి. అర్ధరాత్రి అంటే వినాశనానికి నాందేమో నాకు తెలియదు. వాళ్ళ గవర్నమెంట్ లో కూల్చారు. అందుకే పాత కేసులు తీసాం. ఆ ప్లేస్ లో ఈరోజు బ్యానర్ కట్టారు. ఇప్పుడు మొత్తం ముద్దులూరులో 52, ఇందిరమ్మ కాలనీలో 47, మసూరుపాటులో 22, వైకుంఠపురం 15, రామూర్తిపేట 9, వివేకానంద పార్కు మొత్తం కలిసి 160 కిలోమీటర్ల పైప్ లైన్ వేయడానికి ఆయన ఒప్పందం చేస్తున్నాడు. 337 కిలోమీటర్లు క్యాన్సిల్ చేశారండి. అంటే క్యాన్సిల్ అంటే మనందరం ఏమనుకున్న డబ్బులు గవర్నమెంట్ పోలేదండి, కాంట్రాక్టర్ జోబులేకే పోయినాయండి. ఈ విధంగా ఒక్క అమృత పథకం విధ్వంసం అయినందువల్ల ఈ రోజు 58 కోట్లు భూమిలో బూడిద పాలైపోతే మనకు వచ్చేటువంటి నష్టం 27 కోట్ల 7 లక్షల రూపాయలు ఇప్పటికీ కావాలి మున్సిపాలిటీ నష్టపడు. ఇదే పాలకులు చేయాల్సిన పని అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ ద్వారా అందరినీ కూడా క్వశ్చన్ చేస్తున్నా.